ప్రజాగళమే మా బలమంటూ ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న త్రీటీ టీవీ మీడియాకు స్వాగతం.
ఊరికి ఒక యాభై ఇండ్లు వచ్చినాయి. ఇవాళ చెప్తున్నాం కదా, ఒక సీఎం రిలీఫ్ ఫండ్ తీసుకురావడానికి పడిగాపులు కాసింది. ఇవాళ పొద్దుగాల లేస్తే ఎమ్మెల్యే సాబ్ తీరనటువంటి అంటే తీరిక లేకుండా చెక్కులు పంపిణీ జరుగుతుంది. అట్లా చాలా సంతోషంగా ఉంది. కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన వచ్చినాక తెలంగాణ ఉద్యమకారులకు కూడా ఒక ధైర్యం, మనోధైర్యం వచ్చింది. ఏదైనా జరుగుతుంది, ఏదైనా వస్తుంది అని చెప్పేసి. కాబట్టి ఈ సందర్భంగా అందరికీ అవకాశం ఇచ్చిన అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
తరఫున ప్రెస్ మీడియా చేసిన ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత పన్నెండు సంవత్సరాల తర్వాత అసెంబ్లీలో తెలంగాణ ప్రస్తావన చేసినందుకు ఎమ్మెల్యే గారికి, మా ఎమ్మెల్యే శంకరన్న గారికి, మన మినిస్టర్ ప్రతి ఒక్కరు కూడా ముఖ్యమంత్రి గారికి, ఎందుకంటే ఈరోజు ఉద్యమకారులు ఎంతో మంది శ్రమ శ్రమ వచ్చి ఉదయం ఐదు గంటలకు స్టార్ట్ చేస్తే రాత్రి పది గంటల వరకు కూడా రోడ్లో కూర్చొని ఉద్యమాలు అంటే చరిత్ర మీద తెలుసు. అదంతా మర్చిపోయి పది సంవత్సరాలు ప్రభుత్వంలో ఉండి ఏ రోజులో ఉద్యమకాలు పట్టించుకోకుండా స్వతహా ప్రయోజనాల కోసం వాళ్ళ ఆస్తులు వాళ్ళ రాజకీయాలు తప్ప ఏ పట్టించుకోవడం తెలియదు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో పెట్టిన విధంగా ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ ప్రతి ఒక్కరు కూడా సానుకూల స్పందించి అసెంబ్లీలో మాట్లాడినందుకు ప్రత్యేకించి మన ఎమ్మెల్యే ధన్యవాదాలు. తెలంగాణ కోరుకునేది గౌరవం, ఆస్తి అంతస్తులు కాదు. ఆ గౌరవం పది సంవత్సరాలు ఏళ్ళ పార్టీలో దక్కలేదు కాబట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఉద్యమకారులకు ఒక అసెంబ్లీ అంటే మన రాష్ట్రానికి దేవాలయం ప్రాంతం కాబట్టి ఆ ఆ పరిధిలో మన ఉద్యమకారులను ప్రస్తావించి ఉద్యమకారులు న్యాయం చేయాలని మాట్లాడేది ప్రతి ఒక్కరు కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు ఏదైతే తెలంగాణ రాష్ట్రం వస్తే అన్ని విధాలా బాగుపడతాం, అన్ని రకాలు చేస్తాం, నీళ్లు నిధులు నియామకాలని అన్ని మాట్లాడుకున్నాం. ఈరోజు నిధులు ఎటుపోయినాయో, నీళ్ళు ఎటుపోతున్నాయి, ఉద్యోగాలు అంతా తెలిసిన విషయం. ఇవన్నీ పక్కెట్టుకుని స్వతహాగా నీళ్ళ మీద ద్రోహం చేసింది ఈరోజు టీఆర్ఎస్ పార్టీ. రాష్ట్ర వాళ్ళ రాజకీయాలు దేశ తిప్పాలి అని ఒక సంకల్పంతో తెలంగాణ రాష్ట్రాన్ని ఆంధ్రకు, మహారాష్ట్రకు, ఛత్తీస్గఢ్కు, కర్ణాటకకు ఇష్టం వచ్చినట్టుగా కృష్ణానదిలో, గోదావరి నదిలో వాళ్ళ ఒప్పందాలు చేసుకొని ఈరోజు మరీ ఈ రోజు మరీ కూడా ఎమ్మెల్యేలందరూ కట్టకట్టుకొని కృష్ణానదికి మళ్ళీ వలస పోయారు మళ్ళీ తీర్థయాత్ర. ఆ రోజు నాడు కృష్ణానది మీద ఆంధ్ర ముఖ్యమంత్రితోని ఒప్పందం జరిగేటప్పుడు మరి ఎమ్మెల్యేలు లేరా? ఆయన మహబూబ్నగర్ ఎమ్మెల్యే దూరంగా ఈరోజు కట్టకట్టుకొని పోయారు కృష్ణానది కోసము. మరి ఆ రోజు ఎక్కడ పోయారు మరి ఒప్పందం జరిగినప్పుడు? నీళ్లు తెలంగాణ ప్రాంతంలో అత్యధికంగా వెనుకబడిన ప్రాంతం మన పాలమూరు జిల్లా. ఆ రోజు మరి పాలమూరు జిల్లా ఎమ్మెల్యేలు ఆ రోజు పద్నాలుగు మంది పద్నాలుగు తెలంగాణ మంది టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఉన్నారు ఆ రోజు. మరి ఆ రోజు ఏమైంది? ఈరోజు ఓడిపోయిన తర్వాత మరి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు కృష్ణానది మీద పవర్ ప్లాంట్ చేస్తుంటే అసెంబ్లీలో ఉండకుండా పారిపోయి ఇక్కడ మళ్ళీ నదుల పాట పడటం అనేది ఇప్పుడు మళ్ళీ రాజకీయం తప్ప తెలంగాణ ప్రాంత ప్రజల సోయలేదు మీకు, అది గమనించుకోవాలి కూడా. ఇంకొకటి ఏంటంటే రాష్ట్రం వస్తే మనది అన్ని బాగుంటుంది అను అని ఆలోచిస్తూనే మీరే ఒక గౌరవ స్థానంలో ఉండి పది సంవత్సరాలు తొమ్మిదిన్నర సంవత్సరాలు మంత్రిగా చేసి ముఖ్యమంత్రిగా చేసి ఈరోజు ఒక మాజీ మంత్రి గారు కేటీఆర్ గారు భాష వస్తుంటే అందరూ కూడా నవ్వుకుంటున్నారు. ఒక ముఖ్యమంత్రిని మాట్లాడే మాటలు అంటే ఒక ముఖ్యమంత్రి తిడితే అది రాష్ట్ర ప్రధాని తిట్టినట్టే అని భావించుకోవాలి. అంటే అందరికీ ఆయన్నే బాస్ కాబట్టి నువ్వు అందరు తిట్టినట్టే, ఒక ముఖ్యమంత్రి తిట్టడం కాదు. భాష మార్చుకుని ప్రవర్తిస్తే బాగుంటుందని హెచ్చరిస్తున్నాను.
పత్రికా సోదరులకు, అదేవిధంగా మా ఉద్యమకారుల బిడ్డలకు నమస్కారాలు. ఈరోజు రాష్ట్రంలో ప్రజలు రాజకీయాల గురించి అసహనం వ్యక్తం చేసే పరిస్థితికి రాజకీయ పార్టీలు దిగజారిని తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ గమనిస్తా ఉన్నారు. ముఖ్యంగా ఒక పార్టీ ఉద్యమ పార్టీ అని చెప్పి భవిష్యత్తులో ఉద్యమం అంటే ఎవరు సహకరించలేని పరిస్థితికి ప్రజలకు అవసరం ఉన్నప్పుడు, ప్రభుత్వాలు తప్పు చేసినప్పుడు, పార్టీలు తప్పు చేసినప్పుడు ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజలకు అవసరమున్న సమస్య మీద ఉద్యమాలు వస్తూ ఉంటాయి. ముఖ్యంగా భారతదేశంలో ఎన్నో రాష్ట్రాలల్లో ఎన్నో ఉద్యమాలు వచ్చినాయి. ఆ ఉద్యమాలు నిస్వార్థపరంగా వచ్చిన ఉద్యమాలు, ప్రజలకు ప్రజల కోరిక నెరవేర్చే ఉద్యమాలు అవన్నీ.
తెలంగాణ రాష్ట్రం కూడా పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుంచి కూడా తెలంగాణ రాష్ట్రం అన్ని విధాలు సామాజికంగా, ఆర్థికంగా, విద్యాపరంగా, నిధుల పరంగా, రాజకీయ పరంగా వివక్షతకు గురైన ప్రాంతం తెలంగాణ ప్రాంతం అని దాదాపు పంతొమ్మిది వందల అరవై తొమ్మిది కూడా ఒక బీజం వేసి తెలంగాణ ప్రత్యేక తెలంగాణ కావాలని చెప్పి కూడా ఆ రోజు నుంచి కూడా ఉద్యమం నేపథ్యం నడిచింది. ఎంతో మంది దీంట్లో అమరులైనరు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు తొంభై ఐదు తర్వాత తెలుగుదేశం పార్టీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు క్యాబినెట్ సమకూర్చడంలో ఒక వ్యక్తికి ఒక వ్యక్తికి ఒక స్వార్థపరునికి సరి అయిన ప్రాతినిధ్యం లభించలేదని చెప్పి ఆ యొక్క పార్టీ నుంచి బయటకు వచ్చి తెలంగాణ ప్రజలు దేనికైతే ఎమోషన్ అవుతారో దానిని పసిగట్టి తెలంగాణ ఉద్యమం పేరిట ఒక కార్యాచరణ తీసుకొని తెలంగాణ ప్రజలను అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాల మీద ఇష్టానుసారంగా ఈ భాష ఆ భాష అనకుండా ఇష్టానుసారంగా ప్రవర్తించి తెలంగాణ ప్రజలు ఎటువంటి తెలంగాణ మూడ ప్రజలది ఎట్లుంటుందంటే ఒక అన్యాయం జరుగుతుందంటే దానికి అందరు సహకరిస్తారు. తెలంగాణ నైజాం అంటే ఎన్నో జమీందారుల మీద పోరాటాలు వచ్చినాయి, నైజాం మీద కూడా పోరాటాలు వచ్చినాయి. మనందరికీ తెలుసు తెలంగాణ ఎమోషన్ ఎట్లుంటుంది.
మరి ఉద్యమ నేత అని చెప్పుకునే నేత ఒక పార్టీని పెట్టి నిస్వార్థంగా ఈ రాష్ట్రానికి కావాల్సినవి సాధిస్తా, నీళ్లు నిధులు నియామకాలే మనకు కావాల్సినవి, మనకు రాజకీయ పార్టీ అవసరం లేదు, మాకు పదవులు అవసరం లేదు, తెలంగాణ వస్తే చాలు జాతి పిత అని చెప్పుకున్న వ్యక్తి ఇలా ఒక దశలో తెలంగాణనంతా సబండ వర్గాలన్నీ కూడా ఒకటయ్యే విధంగా ఉద్యమానికి ఊపిరి పోసి ఊవత్తిన లేవడానికి కొన్ని తెలంగాణ భాష, తెలంగాణ యాసను ఉపయోగించి సబండ వర్గాలు సహకరించే విధంగా మాట్లాడిన ఆ రోజు. ఇలా కేంద్రంలో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తెలంగాణ కాంగ్రెస్ పార్టీతోని, తెలంగాణ తెలంగాణ కాంగ్రెస్ పెద్దలతోని ప్రతి ఒక్క వర్గం ఇవాళ మేధావులు, కళాకారులు, కవులు, జర్నలిస్టులు, ప్రజా సంఘాలు, జన్ అందరు సబండ వర్గాలు పార్టీలకు అతీతంగా అందరూ సహకరించడం జరిగింది. వాస్తవం అని చెప్పి ఎస్ తెలంగాణ అన్ని విధాలా బాగుపడుతుంది, ఆ వ్యక్తి చెప్పే మాటలు నిజమే అని చెప్పి సబండ వర్గాలందరూ కూడా ఒక అంబరిల్ల కిందకంటే ఒక అంబరిల్ల ఎట్లా అంటే సబండ వర్గాలు, ఈ వర్గం ఆ వర్గం అనకుండా తెలంగాణ బాగుపడుతుందనే ఒక సదుద్దేశంతోనే ఈ యొక్క తెలంగాణకు బలమైన బీజం పడ్డది. కాబట్టి బలమైన బీజం పడ్డది. పాండురంగారెడ్డి కట్ట ఉద్యమాలో పాల్గొనే ప్రతి వ్యక్తికి వెంకట్రామరెడ్డి అంటల్లో, మంగులాల్ అట్లంటోళ్ళు, సత్యన్న అట్లంటోళ్ళు, నరసింహ అట్లంటోళ్ళు, పాండురంగారెడ్డి అట్లాంటోళ్ళు వేలాది మంది. అంటే వాళ్ళ కుటుంబాలలో పూటకు గడవలేని పరిస్థితి ఉన్నా వాళ్ళ సంసారాలు వాళ్ళ జీవితాలు పక్కకెట్టి ఉద్యమంలో పాల్గొన్న వ్యక్తులు ఎంతో మంది దాన్ని సహకరించడం జరిగింది, పార్టీలు సహకరించడం జరిగింది. అందరు సహకరిస్తే అక్కడ శ్రీకాంతాచారి అట్లాంటోళ్ళు, కానిస్టేబుల్ కృష్ణ అంటోళ్ళు, యాదిరెడ్డి అట్లాంటోళ్ళు నిజమైన నిజమైన ఉద్యమకారులు ఒక దశలో అప్పుడు ప్రభుత్వాలు మొండి వైఖరి.